నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఒక పోలీస్ అధికారికి కువైట్ క్రిమినల్ కోర్టు 2 సంవత్సరాల జైలు శిక్ష విధించింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్ దేశవ్యాప్తంగా మాదక ద్రవ్యాల గురించి తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. మాదక ద్రవ్యాలు వాడుతూ ఉన్న అనుమానితుడిని అరెస్టు చేసే సమయంలో అతని పైన దాడి చేసి అతని యొక్క దవడ పగలగొట్టినందుకు గాను ఒక పోలీసు అధికారికి క్రిమినల్ కోర్టు 2 సంవత్సరాల జైలు శిక్ష విధిస్తూ తీర్పునిచ్చింది. అనుమానాస్పద మాదక ద్రవ్యాలు వినియోగిస్తూ ఉన్నట్లు సమాచారం అందుకున్న పోలీస్ అధికారులు సంఘటనా స్థలానికి చేరుకొని నిందితుడిని అరెస్టు చేయబోయారు. కానీ నిందితుడు ప్రతిఘటించడంతో పోలీసులు అతని పైన దాడి చేసి పోలీస్ అధికారి అతని యొక్క దవడ పగలగొట్టి అతన్నైతే అరెస్టు చేయడం జరిగింది. అలాగే ఆ యొక్క అరెస్టు చేయబడిన కువైటీ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఇలా పోలీసులు నా పైన దాడి చేసి నన్ను ఇలా ఇబ్బంది పెట్టారని చెప్పి కేసు పెట్టడంతో, అలాగే ఈ యొక్క కేసును స్వీకరించిన క్రిమినల్ కోర్టు విచారించిన తర్వాత ఆ యొక్క పోలీస్ అధికారికి 2 సంవత్సరాల జైలు శిక్ష విధిస్తూ తీర్పునిచ్చింది. అలాగే మాదక ద్రవ్యాలు వాడుతూ ఉన్న నిందితుడు ఎవరైతే ఉన్నాడో అతనికి 300 దినారుల పూచీకత్తు పైన బెయిల్నైతే మంజూరు చేసింది. ప్రస్తుతం అతన్ని జైల్లో 2 సంవత్సరాలు పెట్టాలని చెప్పేసి కఠిన కారాగార శిక్ష విధిస్తూ తీర్పునిచ్చింది. ఎవరైనా సరే కువైట్లో ఉన్న ప్రజలపైన పోలీసులు చేయి చేసుకోకూడదని చెప్పి, ప్రజలపైన చేయి చేసుకోకూడదని చెప్పేసి ప్రజలతో స్నేహితులుగా పోలీసులు మెలగాలని చెప్పి కోర్టు సూచించింది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.